అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న TD news K N R.
T G S R T C S W U I N T U C Karimnagar region విస్తృత స్థాయి సమావేశం సెప్టెంబర్ పదిహేడు రెండు వేల ఇరవై రోజున కరీంనగర్లోని ఓ ఫంక్షన్ హాల్లో జరిగింది. ఈ సమావేశానికి పెద్ద సంఖ్యలో ఆర్టీసీ కార్మికులు, ఎస్డబ్ల్యూయు, ఐఎన్టీయూసీ నాయకులు తరలివచ్చారు. ఈ సందర్భంగా రాష్ట్ర కార్మిక నాయకులకు టీజీఎస్ఆర్టీసీ కార్మికులు వారి సమస్యలను చెప్పుకోవడం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా వచ్చిన S W U I N T U C working president Syed Mohammed గారు, working president and treasurer Abraham గారు కార్మికుల సమస్యలను పరిష్కరించడానికి కృషి చేస్తామని అన్నారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ ప్రజాస్వామ్య పద్ధతిలో రాష్ట్ర కమిటీ ఎన్నికలు నవంబర్ మాసంలో జరగనున్నాయని, ప్రధాన కార్యదర్శిగా మా అభ్యర్థిగా జక్కుల మల్లేశం గారిని ప్రకటిస్తున్నామని, అందరూ వీరిని బలపరచాలని కోరారు. ఈ సందర్భంగా జక్కుల మల్లేశం గౌడ్ గారు మాట్లాడడం జరిగింది. వారి మాటలను విందాం. ఈ సమావేశంలో వీరితో పాటుగా deputy general secretary Jakkula Mallesham Goud గారు, రాష్ట్ర కమిటీ మెంబర్లు కొమరయ్య గారు, మహేందర్ గారు, సంపత్ గారు, సాగర్ గారు, రీజనల్ ప్రెసిడెంట్ ఎన్కే రాజు గారు, రీజనల్ సెక్రటరీ టిఆర్ రెడ్డి గారు, రాష్ట్ర కార్యదర్శి రజిత గారు, విమల గారు, జయప్రద గారు, అన్ని డిపోల అధ్యక్ష కార్యదర్శులు పాల్గొన్నారు.
పనిచేసే సత్తా ఉన్న జక్కుల మల్లేశం గారి నాయకత్వాన్ని బలపరుచుకుందామని పలువురు పిలుపునిచ్చారు.
గత ప్రభుత్వము ఈ ప్రభుత్వం ఉన్నదో మన వర్కర్స్లలో చాలా కన్ఫ్యూజ్ ఉంది. అసలు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఏం చేయలేకపోతున్నారు, ఏం చేస్తలేరు, ఏమి లేదు అనేది ఒక భిన్న అభిప్రాయాలు ఉన్నాయి అందరికి. సో that మనం చెప్పేది ఏంటంటే ఆర్థిక పరంగా తను విడిచి వెళ్ళినది అంతా కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక మీ పేస్లిప్లు మీరు అందరు చూసుకుంటే ఎక్కడ డిఎల్ కానీ లేకుంటే ఫెస్టివల్ అవర్స్ కానీ ప్రతిదీ కూడా కొంచెం కొంచెం ఆర్థిక పరంగా ఈ గవర్నమెంట్ వచ్చినాక మనకు వెసులుబాటు అనేది ఉంది అనేది మీరు నేను చెప్పాల్సిన కాడే అనుభవస్తులు చాలా సీనియర్స్ ఉన్నారు, ఇక్కడ నాయకత్వంలో కూడా అనుభవస్తులు ఉన్నారు. కాబట్టి అది వ్యత్యాసాలు అవి ఉన్నాయి. సరే, అవి అప్పటికి ఉన్నప్పటికీ ఇవాళ మళ్ళీ ప్రగాఢంగా ఏముందంటే అయ్యా ఇది విలీనం చేస్తారా, యూనియన్లు ఇస్తారా, ఇప్పుడు అంతా ఆర్థిక పరంగా అన్నీ అయిపోయినాయి. ఆ సెవెంటీన్త్ కూడా రిటైర్డ్ అయిన వాళ్ళకి ఇచ్చే పొజిషన్ ఉంది. ఈ మధ్య మరి దసరాకు ముందు ఎప్పుడో తర్వాత కూడా ఈ ట్వంటీ వన్ పే స్కేల్ గురించి కూడా గవర్నమెంట్కు మేనేజ్మెంట్ మధ్యలో చర్చ జరుగుతూ ఉంది. అది ఎప్పుడు ఇస్తారో దాని డేట్ మనం చెప్పలేము. పరిస్థితి ఏంటంటే ఇవాళ మూడు అంశాలు ఉన్నాయి. ఒకటి
పెద్దలు అన్న రాష్ట్ర.
మన మన దగ్గర ఏదైతే I N T U C staff and workers union అనేది ఉందో ఇవాళ సంజయ్ రెడ్డి గారు చెప్పేది ఏంటంటే ఇప్పుడు మనకు ప్రభుత్వంలో విలీనం చేయాలన్నా యూనియన్లు రావాలనే సబ్జెక్ట్ ఏవైతే మిగిలిపోయినాయో వారి దృష్టికి తేవడం జరిగింది. వారు ఏం చెప్పారంటే అయ్యా ఇవాళ నీ బిడ్డ ఏదైతే పార్టీకి కన్నబిడ్డ లెక్క ఉన్నదో ఐఎన్టీయూసీని, దీన్ని పెంచుకోకుండా ప్రభుత్వము ఇవాళ ఎలక్షన్స్ అంటూ పెడితే ఈ ఎలక్షన్లల్లా ఇలా కాకులు గద్దలు కట్టుకపోయినట్టు ఇలా ఎవరైతే ఉన్నారో యూనియన్స్, ఇవాళ అశ్వత్థామరెడ్డి లాంటి వాళ్ళు కానీ, ఇలా సిఐ సిఐటి వాళ్ళు కానీ, ఎంప్లాయీస్ వీళ్ళందరూ వస్తారు. మీ మన బిడ్డ పెరిగి మనకు ఇలా వచ్చినప్పుడు ప్రభుత్వం ఏదైతే రూలింగ్లో ఉందో ఆ రూలింగ్లో ఉన్న ప్రభుత్వం ఏంటంటే తనకు ఐఎన్టీయూసీ యూనియన్ ఉంటేనే మనకు బాగుంటుంది అనే దాంట్లో మన సంజయ్ రెడ్డి గారు చెప్పిన విషయం. కాబట్టి ఐఎన్టీయూసీని పెంచుకున్నప్పుడు మనం యూనియన్లు తెచ్చుకొని ఇలా రికగ్నేషన్ చేస్తే ప్రభుత్వానికి కూడా ఇది ఉంటుంది. లేకుంటే ప్రభుత్వం యొక్క విలువలు, నైతిక విలువలు కూడా పోతాయి. అయ్యా మీ ఆర్టీసీలో నలభై మూడు వేల మంది వర్కర్స్ ఉన్నారు, మరి కాంగ్రెస్ ప్రభుత్వం రూలింగ్ ఉన్నది, మీరు రాకపోతే ఎట్లా అనేది ఆ పాయింట్ అక్కడ మట్టుకున్నది. కాబట్టి ఇవాళ మనము ఏదైతే ఉందో ఇవాళ ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఆర్టీసీలో ఈ ఐఎన్టీయూసీని పెంచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ ఐఎన్టీయూసీని పెంచుకున్నాక మనం యూనియన్లు అనేది తెచ్చుకోవడం సంజయ్ రెడ్డి గారు సీఎం గారితో మాట్లాడుతానని వాగ్దానం ఇచ్చాడు, తెచ్చి తీసుకొని వస్తాం. అంటే దాని యొక్క బేసిక్ ప్రిన్సిపల్ మీకు చెప్పాను. సో that ఇవాళ మనకు ఇవాళ ఇంటర్నల్గా ఏంటంటే మరి ఇప్పటి వరకు ఏంటంటే నామినేటెడ్ పదవులలో సంజయ్ రెడ్డి గారు ప్యానెల్ ఇచ్చేటోడు. మనం ఏంటంటే సరే మనకు అభిప్రాయాలు, భిన్న అభిప్రాయాలు, ఏకాభిప్రాయాలు అన్నీ ఉంటాయి. కాబట్టి ఇవాళ ఏంటంటే కార్మికులు మీరు ఇంతవరకు మెంబర్షిప్ లేదు, ఆ మెంబర్షిప్ని మీరు ఫుల్ఫిల్ చేసి ఆ కార్మికులను నాకు చూపెట్టండి, వాళ్ళ ద్వారా మీరు జనరల్ సెక్రటరీని ప్రజాస్వామ్యయుతంగా డెమోక్రసీ సిస్టంలో మీరు ఆ పని చేసుకుంటే మీరు ఎంతమంది ఉన్నారు అనేది చూపిస్తే నేను గవర్నమెంట్ దగ్గర మాట్లాడతా అనేది సంజయ్ రెడ్డి గారి వాయిస్ అది. సో that ఏంటంటే ఇవాళ ఇంకోటి మనం ఇవాళ కార్మికులకు చెప్పాల్సిన పరిస్థితి ఏంటంటే ఏదైతే ఐఎన్టీయూసీ ఉందో ఇవాళ ఏదైతే కార్పొరేషన్ పుట్టి నైజాం సర్కార్ నుంచి ఇప్పటిదాకా కూడా అందరి పరిపాలన అన్ని యూనియన్లు మనం చూడగలిగినాం, టేస్ట్ అన్నీ చూసినాం ఏంది పరిస్థితి అని. మనం ఇవాళ కార్మికులకు కానీ మీ నాయకులకు కానీ రిక్వెస్టింగ్ ఏంటంటే ఒక్కసారి ఐఎన్టీయూసీకి ఛాన్స్ ఇవ్వండి, మేము మీ వెనకాల ఉన్నాము, మీకు గట్టిగా మీరు ఈ ఐఎన్టీయూసీ అనేది కార్మికుల శ్రేయస్సు గురించే పనిచేస్తుంది, ఒకసారి ఛాన్స్ ఇవ్వండి అని చెప్పి మీరందరు నాయకులు కూడా ఈ కార్మికులు కూడా ఈ విషయాన్ని ఈ స్లోగన్ ముందుకు తీసుకుపోండి. మనం ఈసారి గెలవడానికి మీరందరూ కంకణబద్దులై అందరూ కూడా నిలబడి ఇలా తెచ్చుకోగలిగితే మన గవర్నమెంట్ నుంచి మనకి ఏదైతే మిగిలిపోయి ఉన్న సమస్యలు అనేవి కూడా ఉన్నాయి. అదేవిధంగా ఏంటంటే ఇవాళ ఈ మీటింగు సారాంశం ఏంటంటే మరి మెంబర్షిప్ ఒకటి చేసుకోవాలి, దాంతో ఏంటంటే మరి డెలిగేషన్స్ అది కూడా సంజయ్ రెడ్డి గారు నిర్ణయిస్తారు. దానితో ఒక జనరల్ సెక్రటరీని కార్మికుల నుంచి ఎన్నుకోవాలి. అన్ని యూనియన్లలో ఉన్నారు, ప్రకటించుకున్నారు. కానీ ఇప్పుడు మన యూనియన్లో ఏం చేస్తున్నామంటే ఇప్పుడు మీరు అందరూ కూడా మెంబర్షిప్ అయినాక ఒక యాభై మంది ఇరవై మందికి ఒక డెలిగేషన్ పెడితే వీళ్ళు జనరల్ సెక్రటరీని ఎన్నుకోవాలి యాజ్ పర్ రూల్.
చట్ట ప్రకారము మనం జనరల్ సెక్రటరీ ఎన్నుకున్నాం అనేది నిర్ణయం చేయడం జరిగింది. దాని గురించే ఈ సమావేశంలో మరి రీజన్ కమిటీగా ఎన్నుకున్నారు. మరి మల్లేష్ గారు కూడా ఈ మీటింగ్ ఏర్పాటు చేశారు, మాకు రమ్మని చెప్పారు, చేశారు. సంజయ్ రెడ్డి గారు కూడా సపోర్ట్ చేశారు. మరి ఈ ప్రగాఢమైన బాధ్యత తను కూడా ఈ కార్మికుల ఎడల ఎడల తను నిర్వహించాలి, ఆ బాధ్యత తీసుకోవాలి, కార్మిక శ్రేయస్సు గురించి పనిచేయాలి, నమ్మకంగా పనిచేయాలి. తన స్వార్థం కానీ తన ఇల్లు సంసారాలు అన్నీ విడిచి కార్మికులు సమాజ సేవ ఇవి చేస్తామని చెప్పి మీ ముందుకుండి తను నిలబడి ఆ బాధ్యత తీసుకోవాలి అని చెప్పి మల్లేష్ గారికి కూడా చెప్తున్నా. మీరందరూ కూడా సహకరించి మెంబర్షిప్ చేసి మరి మనం ఏదైతే జనరల్ సెక్రటరీగా పోటీ చేయాలనేది రెండు విషయాలు ఉన్నాయి. ఇప్పుడు రాజిరెడ్డి అనే వ్యక్తి కూడా మన దగ్గర ఉన్నాడు, కానీ ఆయన అంటే నేను మెడలలో వేసి ఈ బరువును తను ఎప్పటిదాకా ఉన్నాడో కార్మికులకు పనిచేయాలని చెప్పేసి ఆ బాధ్యత తీసుకోవాలని చెప్పి రాష్ట్ర కమిటీ తరఫు నుంచి మూడు రంగుల జెండాను ఆయన బరువు కాడి ఏమంటాం మనం దున్నేటప్పుడు కాడి వేస్తాం, ఆ కాడిని తన మెడలో వేయాలని మీ అందరి తరఫున కోరుకుంటున్నా. మీకేమైనా డౌట్స్ ఉన్నా ఇంకేమన్నా ఇవాళ చర్చ ఎందుకంటే ఈ ఈ క్లుప్తంగా ఎందుకు చెప్పడం జరుగుతుందంటే ఈ బరువు మోయాలని మీరు అందరూ ఒక ప్రతిజ్ఞ, ఓకే, ఈ బరువును ఎప్పటికీ మోయాలని ఒక ప్రతిజ్ఞగా తన మెడలో వేసాము. మీరందరూ కూడా దానికి చేతులు లేపి ఇది చేయండి. Right, okay, thank you, thank you, thank you.
అన్నగారు, అన్నకు పరువే కాదు బాధ్యత కూడా ఆల్రెడీ మా రీజియన్లో ఎన్నో సంవత్సరాల నుండి ఆయన ఎంతో సేవలు చేస్తూ ఉన్నాడు. ఓకే అన్న, సబ్జెక్ట్ అందరికీ అర్థమైంది అనుకుంటా. దయచేసి అందరూ ప్రతి డిపో నుంచి మీ మీ అభిప్రాయాలు చెప్పాలి. చెప్పినాక మళ్ళీ వాళ్ళు రాష్ట్ర కమిటీ వాళ్ళు మనకు మాట్లాడతారు. మెంబర్షిప్ మరి మరి మెంబర్షిప్ చేయంగా మనకు ఏ ఏ సమస్య
ఇక్కడ ఉన్న సీనియర్ లీడర్లు అయినా ఎవరైనా మమ్మల్ని మీ కన్న బిడ్డ లేక చూసుకో, మమ్మల్ని కాపాడతాడు. మాకు డ్యూటీల విషయంలో మా ఫోన్లు బ్లాక్లో, మమ్మల్ని డ్యూటీలకు పిలవరు, మమ్మల్ని డ్యూటీలకు రమ్మని అడగరు. నేను ఒక్కటే ప్రశ్న అడిగినందుకు నువ్వు ఆబ్సెంట్ ఎందుకు పెట్టినావు అన్నందుకు పది రోజులు డిపోస్ పేరు పెట్టారన్న నన్ను. అది నా సమస్య. ఎంతమంది చెప్పుకుని ఎవరు పట్టించుకోరు. ఇది పరిస్థితి అన్న. దయచేసి మీరు ఒకటే, మాకు బుకింగ్ కాడ చాలా ఇబ్బంది అవుతుంది. ఆమె తోటి మహిళ, మా మా తోటి మహిళ, కానీ మా సమస్యలు వినిపించుకోరు, మా సమస్యలు పట్టించుకోరు. దయచేసి ఏది ఉన్నా కూడా మీరు మమ్మల్ని కాపాడాలి. ఫో ఒక్క రాత్రి పదకొండు గంటలకు మలేషియాలో ఫోన్ చేస్తే ఒక్క క్షణంలో ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. మరి వాళ్ళు ఆఫీసర్లు ఉండి మరి ఏం ప్రాబ్లం ఉన్నా వాళ్ళు ఫోన్ లిఫ్ట్ చేయరు.
దయచేసి నేనేమన్నా తప్పుగా మాట్లాడితే క్షమించాలి.
నేను మాటిస్తున్నాను, కానీ మీరు వచ్చి మాత్రం మా డిపోలో ఉన్న సమస్యలన్నింటినీ పరిష్కరించాలి. దయచేసి బుకింగ్లోనైనా సిఐ మేడం అయినా మా కమల మేడం అయినా మమ్మల్ని టార్చర్ మీద టార్చర్ చేస్తుంది. మొగళ్ళ పైసలు మొగళ్ళ పైసలు అంటే మేము తేలేకపోతున్నాం, చేయలేకపోతున్నాం అసలు. దీనికోసం ఒక్కసారి మీరు వచ్చి మా గురించి మాట్లాడండి, చేయండి. మా ఓటీలు ఓటీలు మేము చేసుకునే బతికేటోళ్ళం గురించి కూడా మా గురించి కూడా ఎవరు ఆలోచించట్లేదు. మీకు మెంబర్షిప్ కావాలంటే ఖచ్చితంగా చెప్పిస్తాం, కానీ మేము ఎప్పుడు మీ వెంటనే ఉంటాం. ఖచ్చితంగా మాకు ఈ విషయం చెప్పండి.
నేను కూడా స్టేట్ లీడర్ని, నేను అనద్దు ఈ మాట కానీ కానీ చెప్పుకోవాల్సి వస్తుంది ఇక్కడ. కాకపోతే ఇబ్బంది అవుతుంది. ఏదైనా సమస్య ఉంటే డైరెక్ట్ డిఎం సార్ దగ్గరకు పోయి మాట్లాడవలసి వస్తుంది. మళ్ళీ మరియు చాట్ విషయానికి వస్తే కూడా చాట్లలో కూడా ఇబ్బంది అవుతుంది. డ్యూటీల విషయంలో కూడా సీనియర్లు మంచి డ్యూటీలు, జూనియర్ జూనియర్లు మంచి డ్యూటీలు చేస్తున్నారు, సీనియర్లు కొంచెం కష్టమైన డ్యూటీలే చేస్తున్నారు. ఏజీ పరంగా మూడు స్పెషల్ ఆఫ్లు లేడీస్ అందరికీ కొంచెం ఆరోగ్యం మంచి లేని వాళ్ళకు కూడా ఇవ్వాల్సి ఉంటుంది. ఆ విషయం నేను సార్ గారికి ఈ ఈ సభ ముఖంగా తెలియజేస్తున్నాను. స్ట్రెస్ అంటే చాలా ఉంది సార్. అది కిలోమీటర్ల విషయానికి వస్తే కూడా చాలా కిలోమీటర్లు పెరుగుతున్నాయి. ఎక్స్ప్రెస్ అంటున్నారు, అవి ఐదు వందల అరవై, ఐదు వందల ఎనభై అంటున్నారు, అందులో ఐదు వందలు ఐదు వందల ఇరవై వేస్తున్నారు. కాకపోతే ఇరవై ముప్పై కిలోమీటర్లు ఎక్కువగానే ఉంటున్నాయి. అవి చేస్తున్నాం కానీ అవి ఎన్ని గంటలు అనేది ప పన్నెండు గంటలు చేసేనా ఒకరి పదహారు గంటలు అవుతుంది, ఎనిమిది గంటలు చేసేనా ఒకరి టెన్ అవర్స్ అవుతుంది. కాకపోతే ఓటీ అంటున్నారు, ఆ ఓటీలో కూడా తగ్గిస్తున్నారు. అది కాకపోతే మాకు అర్థమవుతుంది కానీ మేము ఎవరిని అడగాలి? ఏమన్నా అడుగుదామంటే అక్కడ అడిగేంత లేదు, అడిగితే టార్గెట్ చేస్తారు. అడగకుండా కామ్గా మా డ్యూటీలు మేము చేసుకుంటూ పోతున్నాము. ఇప్పుడు మల్లేశం అన్న గారిని మాత్రము మెంబర్షిప్ రూపంగా నేను స్టేట్ కమిటీ తరఫున నేను మాత్రం నాకు చేతనైనంత మట్టుకు నేను మాత్రం చేస్తాను, అన్నగారిని గెలిపించడానికే ప్రయత్నిస్తాము. ఈ లేడీస్ విషయానికి వస్తే మాత్రం సార్ మీరు కొంచెం పట్టించుకోండి. జీరో టికెట్స్ వచ్చినాక చాలా ఇబ్బంది అవుతుంది. లేడీస్ డ్యూటీ చేయాలంటే మార్నింగ్ మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ వెళ్ళి కొంచెం బాక్స్ పట్టుకొని పోతే అది ఏ టైంకి తింటామో తెలియదు. మళ్ళీ నైట్ వరకు నైట్ లేదు, టెన్ అవుతుంది, నైన్ థర్టీ అవుతుంది, ఎయిట్ వరకు దిగే డ్యూటీలు మాత్రము ఎక్కడ లేవు సార్. కొన్ని డిపోలలో మాత్రం ఉన్నాయి కానీ కొన్ని డిపోలలో లేవు. ఈ ఈ విధంగా లేడీస్కు అంటే కండక్టర్ డ్రైవర్స్కి అందరికీ స్ట్రెస్ ఉంది. కాకపోతే లేడీస్ విషయానికి వస్తే మాత్రం కొంచెము చేతగాని వాళ్ళని మాత్రము ఒక మూడు స్పెషల్ ఆఫ్లు ఇచ్చేలాగా డిపోకు మీరు ఒక విన్నపంగా ఇది సభాముఖంగా తెలియజేసినందుకు మీరు ఒకటి చెప్పాలని కోరుకుంటున్నాము. ఈ అవకాశం ఇచ్చిన.
ఆటోమేటిక్గా మీరు చెప్పినా మేము చెప్పకుండా ఆటోమేటిక్గా మనకి, ఎందుకంటే కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కొద్ది గొప్ప ఆర్థికంగా మనకు బాండ్ పైసలు ప్రతి కార్మికునికి ఆవరేజ్ ఒక one lakh eighty thousand to one lakh వరకు న్యాయం చేసిర్రు. ఆల్ డిఎస్ ఇచ్చిర్రు, ఒక్క డిఏ కూడా పెండింగ్ లేకుండా. తర్వాత మనకు ఒక పే స్కేల్ ఇచ్చిండ్రు. So happy. కానీ మేజర్ పార్ట్ కాంగ్రెస్ గవర్నమెంట్ మీద మన కార్మికులు పెట్టుకున్న ఆశలు ఏంటంటే ఫస్ట్ మెర్జింగ్. అంటే మనం ఆ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఎంత నష్టపోయినాము, ఏ రకంగా అణిచివేయబడ్డాము, ఏ రకంగా తొక్కివేయబడ్డాము, ఇంకా ఇప్పటికి కూడా ఆ భయంలో నుంచి పోలేదు.
ప్రతి కార్మికుల లోపల భయం పోలేదు. ఆ భయం పోవాలి అంటే ఖచ్చితంగా must restore union activities first basic concept అది. ఫస్ట్ మీరు ఇనీషియల్గా యూనియన్ యాక్టివిటీస్ రిస్టోర్ చేయించి అప్పుడు మెంబర్షిప్ అడగండి. హండ్రెడ్ పర్సెంట్ అనేది మీరు తక్కువ ఒప్పు నాకు తెలియదు కానీ నా అభిప్రాయం.
రాకున్నా కానీ నీ కింద ఉన్నటువంటి అనుచరులతోటైనా కానీ మీరు అన్ని డిపోలకు తిరిగి వాళ్ళ ధైర్యాన్ని స్ఫూర్తి నింపితేనే మీరు మనం అనుకున్నటువంటిది స్కీమ్ ఏదైనా కానీ పాస్ అవుతుంది. ఒకవేళ లేకపోతే కొంచెం మనకు ఇబ్బంది జరగవచ్చు అనేది ఇలా వేరే ఉద్దేశం లేదు. వేరే పార్టీలకు తిరిగిన తర్వాత కార్మికుల మధ్యలో ధైర్యాన్ని నింపిన తర్వాత మీరు ఎటు ముందుకెళ్ళినా కానీ విజయం మనదే అవుతుందని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ సెలవు.
అంతే. ఇది ఎవరు అర్థం చేసుకుంటారు? మా డిపోకి రావాలి, సమ ఎవరి సమస్య తీర్చాలి? మల్లేష్ అన్న సెక్రటరా, ఇప్పుడు ఏమన్నా జనరల్ సెక్రటరా, లేకపోతే జోనల్ సెక్రటరా? ఆయనకన్నా గుర్తింపు సంఘం ఉందా? ఇది ఎవరు అర్థం చేసుకుంటారు? ఎంతసేపు మా సమస్యలు, డిపో సమస్యలు ఇట్నే అనుకుంటుందా? మన డిపో సమస్యలు, మన డిపో సమస్యలు ఎవరు తీర్చాలి? మన డిపో సమస్యలు ఎవరు రావాలి మన డిపోకు? ఏం అధికారం ఉన్నది అసలు ఆయన? ఏ అధికారం ఉందా డిపో మేనేజర్తో మాట్లాడతాడు? ఏ అధికారం ఉందా రీజనల్ మేనేజర్తో మాట్లాడతాడు? మనం అధికారం ఇవ్వాలి కదా ఫస్ట్ వాళ్ళకి. ఆ అధికారం ఇవ్వడానికి మనము మెంబర్షిప్ చేద్దాం. అక్కడ ముఖ్యమంత్రికి మన మన ఐక్యత ఏంది, మన ఐఎన్టీయూసీ ఐక్యత ఏంది, ఇవాళ ఇంతమంది మన ఆర్టీసీలో ఇంతమంది ఐఎన్టీయూసీ కార్యకర్తలు ఉన్నారా, ఇంతమంది సభ్యత్వం ఉందా మన ఆర్టీసీలో ఐఎన్టీయూసీ అనేది అక్కడ తెలవాలి ఫస్ట్. అక్కడ తెలిస్తే వాళ్ళు మన కోసం ఇంకేం చేయాలని చేస్తారు. ఆల్రెడీ చేసేదంతా మనం చూస్తున్నాం. కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి రెండేళ్లలో ఏం చేసింది, పదేళ్లలో కేసీఆర్ ఏలేంది. రెండు వేల పదమూడు రెండు వేల పదమూడులో మన తెలంగాణ వచ్చిందా? రాలే. పద్నాలుగులో వచ్చింది. పదమూడులో మనకు బాండ్ ఇచ్చారు. పదమూడు పైసలు బాండ్ ఇస్తే ఎవరు ఇచ్చారా పదమూడు బాండ్ పైసలు? ఇవాళ కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చింది మొన్న వచ్చి. ఇది ఎవరు పట్టించుకుంటలేరు. కేసీఆర్ అప్పుడు రిటైర్మెంట్ అయినా ఇంకా పైసలు రాలే. ఎవరు ఇస్తారు ఇప్పుడు? అది కాంగ్రెస్ గవర్నమెంట్ ఇస్తుంది. ఇవన్నీ మనకి ఏమద్దు? ఇవి మనకు మన డిపో సమస్యలు రావాలని మాట్లాడాలి. ఎవరు మాట్లాడాలి? ఎందుకు మాట్లాడతారు? వాళ్ళకి ఏం గుర్తింపు ఉన్నదని వచ్చి మాట్లాడతారు? దయచేసి అందరూ అర్థం చేసుకోండి. మన డిపోలు తిరగాలి, చెప్పాలి ప్రతి కార్మికునికి. యూనియన్ కావాలంటే అనే పెట్టు, సంతకం పెట్టు, ఎవరు రూపాయలు రాయి చందరాయి, ఏం వందలు వందలు అడగలేరు, యాభై రూపాయలు రాయి చందరాయి. మన డిపో నుంచి ఎంత అత్యధికంగా ఏపించి వాళ్ళకి పంపిస్తే అక్కడ రాష్ట్ర కమిటీ ఇక్కడికి వచ్చింది ఏంటంటే మనం ఫస్ట్ ఐఎన్టీసీని మెంబర్షిప్ బలోపేతం చేసుకోవాలి, అన్నకు ఒక అధికారం ఇవ్వాలి, అధికారం ఇచ్చి ఆ దాని ద్వారా మన సమస్యలను తీర్చుకునే ప్రయత్నం చేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాం.
సైలెన్స్.
ఐఎన్టీయూసీ వర్కింగ్ ప్రెసిడెంట్. ముఖ్యంగా ఈరోజు ఈ మీటింగ్ ఏర్పాటు విషయం ఏంటంటే, నవంబర్ నెలలో ప్రజాస్వామ్య పద్ధతిలో మా యూనియన్ రాష్ట్ర కమిటీ ఎన్నికలు జనరల్ సెక్రటరీ ప్రధాన కార్యదర్శి పోస్టు ఎన్నికలు అనేది నిర్వహించడం జరిగింది జరుగుతున్నది. మా అభ్యర్థిగా మెజారిటీ రాష్ట్ర ఆఫీసర్లు అందరూ జక్కల మల్లేష్ గారిని మా అభ్యర్థిగా మేము ఎన్నుకోవడం జరిగింది. ఆ విషయాలన్నీ ఆయన వివరాలు ఆయన చెప్తే బాగుంటుందని నేను అభిప్రాయపడుతున్నాను. మేము పాత వాళ్ళం, పాత కథలే చెప్తాం. మల్లేష్ గారు మాట్లాడరు.
దేశంలో ఐఎన్టీయూసీ డిప్యూటీ జనరల్ సెక్రటరీగా వర్క్ చేస్తున్నాను. ముఖ్యంగా గత ప్రభుత్వంలో ఏదైతే ఆర్టీసీ కార్మికులు ఎంత ఇబ్బంది పడ్డారు, ఎంత గోసపడ్డారో అదందరి మా కార్మిక సోదరులందరికీ కూడా తెలుసు. టీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత విపరీతమైన పని భారాలు పెంచి అసలు రిక్రూట్మెంట్ చేయకుండా, రెగ్యులర్ ప్రాతిపదికగా ఎవరిని కూడా రిక్రూట్ చేయకుండా, తగ్గిన వర్కర్ల మీద ఉన్న వాళ్ళ మీద భారం పెంచి అసలు ఆర్టీసీ కార్మికుడు కూలీ వాళ్ళకంటే అధ్వాన పరిస్థితి కల్పించిన తరుణంలో చాలా ఇబ్బందులు పడి మొన్న కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆర్టీసీ కార్మికులు కొంచెం రిలాక్స్గా ఉండడం జరుగుతూ ఉంది. ఇది నగ్న సత్యం. ఎందుకంటే రావాల్సినటువంటి డబ్బుల గోస చాలా ఘోరంగా ఉండే. ఈ ఏదైతే కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆర్టీసీ కార్మికులకు రావాల్సినటువంటి బకాయిలు మెల్లగా ఒకటి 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 ఒకటిగా దాదాపు ప్రతి ఒక్క కార్మికునికి రెండు మూడు లక్షల బెనిఫిట్ జరిగేటువంటి పరిస్థితులు కలిగినాయి. కల్పించిన ప్రభుత్వానికి మేము కృతజ్ఞత తెలియజేసుకుంటాం. ఏదైతే కాంగ్రెస్ గవర్నమెంట్ రావాలని చెప్పి ప్రతి ఆర్టీసీలో ప్రతి ఉద్యోగి ప్రతి వాళ్ళ సొంతగా స్వతహాగా ఆర్గనైజ్ చేసి టీఆర్ఎస్ గవర్నమెంట్ ఓడిపోవడానికి, కాంగ్రెస్ గవర్నమెంట్ రావడానికి ఆర్టీసీ కార్మికుల యొక్క పాత్ర మరవలేనిది. అది వాళ్ళు కూడా గుర్తించే మనకు కొన్ని ఆర్థికపరమైన విషయాలను మనకు ఇబ్బంది లేకుండా చేస్తున్నారు. కానీ ఇప్పుడున్నటువంటి గవర్నమెంట్ గారికి గవర్నమెంట్కు మన సమస్యలు పని భారాల గురించి తెలియదు. ఈ పని భారం గురించి తెలియజేయాల్సిన పరిస్థితి మన మీద ఉన్నది. పని భారాలు అనేవి విపరీతమైన పని భారం ఉంది. దాదాపుగా ఒక కార్మికుడు పదహారు గంటల పైచిలుకు ఉద్యోగం ఉంటుంది తప్ప ఎందుకంటే ఎనిమిది గంటల ఉద్యోగం అనేది మర్చిపోయినాం.
ఆ పరిస్థితులు మనం గవర్నమెంట్ దృష్టి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. మేము ఇప్పటికీ రేవంత్ రెడ్డి గారికి కానీ, పొన్నం ప్రభాకర్కి కానీ, భట్టి విక్రమార్క గారికి కానీ మేము ఐఎన్టీయూసీ తరఫున మేము మీ అనుబంధ సంఘంగా పనిచేస్తూ ఉన్నాం, మీ పార్టీకి మేము పనిచేస్తూ ఉన్నాం. మీరు ఏదైతే కార్మికులకు సేవ ఇచ్చినటువంటి బెనిఫిట్స్, రావాల్సిన బకాయిలు ఇచ్చినందుకు మీకు మనస్ఫూర్తిగా మా ఎండి గారికి కూడా కృతజ్ఞత తెలియజేస్తూ ఉన్నాం. కానీ మా సమస్యలు ఇంకా పేరుకపోయి చాలా ఉన్నాయి. అయితే వర్క్ లోడ్ మీద విపరీతమైన ఇబ్బందులు ఉన్నాయి. ఫస్ట్ మనకు వర్క్ లోడ్ తగ్గించాలా, రిక్రూట్మెంట్ చేయాలి, ఇంకా రావాల్సిన కొన్ని ఉన్నాయి, అవి బకాయిలు ఇవ్వాలా, జీతాలు పెంచేటువంటి ఇంకొక పే స్కేల్ రావాల్సి ఉంది, అది ఇవ్వాలి. రావాల్సినటువంటి బకాయిలు అన్నీ కూడా ఇస్తే సంతోషంతో పాటు వర్క్ లోడ్ తగ్గించాలి. ముఖ్యంగా మాకు వర్క్ లోడ్ తగ్గించాలి. గతంలో చట్ట ప్రకారమైన డ్యూటీలు మాకు ఎనిమిది గంటల పనిదినం, అవసరం అనుకుంటే ఒక గంట రెండు గంటలు ఓటీ చేసేట పరిస్థితి ఉంటుంది. కానీ పదహారు గంటల డ్యూటీ చేసి ఓటీ చేసి ఆ రావాల్సిన గంట రెండు గంటలు ఓటీ ఇస్తే కూలీ వాళ్ళకు చేసే కంటే ఇంకా అధ్వానంగా పరిస్థితి మా డ్రైవర్ కండక్టర్ సోదరులకు కానీ మా మెకానిక్లకు కానీ ఆఫీస్ స్టాఫ్ కూడా ప్రాబ్లం ఉంది. మేము కోరుకుంటా ఉన్నాం, ఈ యూనియన్గా గవర్నమెంట్ రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం, ఎండి గారిని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. కింద అధికారులు కొంతమంది సిఐ నుంచి డిపో మేనేజర్ కింది స్థాయి సిఐ నుంచి విపరీతమైన ఒత్తిడి తీసుకొస్తూ ఉన్నారు కార్మికుల మీద. ఇవి పై దృష్టి ఎండి గారికి కానీ గవర్నమెంట్ కానీ ఈ సబ్జెక్టు మీద వర్క్ లోడ్ మీద పూర్తిగా వివరించడానికి మేము మీటింగ్ ఏర్పాటు చేసినాం. రాబో కాలంలో మేము కాంగ్రెస్ గవర్నమెంట్ని సపోర్ట్ చేస్తాం, కాంగ్రెస్ గవర్నమెంట్కి పనిచేస్తాం, మీతోటి కొట్లాడి మా హక్కులు కానీ మా మాకు రావాల్సిన తీసుకుంటామని చెప్పి మేము రిక్వెస్ట్ చేస్తూ, ఇంకొకసారి ఇక్కడ నుండి ఉన్న మా మంత్రి గారు అయితే ఈ జిల్లా వాళ్ళే వర్క్షాప్ సంబంధించి ఇక్కడి నుంచి వర్క్షాప్ తీసేస్తారు అని చెప్పి ఒక అపోహ జరిగింది. అది తాత్కాలికంగా బ్రేక్ పడ్డది. మరి హైదరాబాద్ వర్క్షాప్ ఇక్కడ తీసుకొస్తా ఉండరు. సంతోష్, ఎవరు ఎక్కడ ఉంచినా ఎవరు అక్కడ ఉంచాలని కోరుకుంటాం, అక్కడ తీసుకొని ఇక్కడ ఇక్కడ తీసుకొని అక్కడ రావాలని కోరుకునే మనస్తత్వం మాకు లేదు. అయ్యా మీరు ముఖ్యమంత్రి గారు మిమ్మల్ని నమ్మి ఈ నలభై వేల కుటుంబాలు నమ్మకంగా మిమ్మల్ని చూసి గర్వంగా నిలబడి మీకు ఓట్లు వేయించినాం. అటువంటి దాన్ని మాకు ఒక ఫిఫ్టీ పర్సెంట్ మీరు ఆ నమ్మకాన్ని కలిగించారు. ఇంకా పూర్తి నమ్మకాన్ని కలిగిస్తారని ఆశిస్తూ ఈ అవకాశం మా ఈ మేము ఈ మీటింగులు పెట్టుకునేది గవర్నమెంట్ చేసిన పనులు చెప్తున్నాం, చేయాల్సిన పనులు కూడా చెప్తున్నామని మీ అందరికీ తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మా సోదరులందరికీ మరొకసారి కృతజ్ఞత తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఇవాళ మీటింగ్ ఎవరు వచ్చారు?
సయ్యద్ మహమూద్ గారు వర్కింగ్ ప్రెసిడెంట్, ఇంకో వర్కింగ్ ప్రెసిడెంట్ అబ్రామ్ గారు ట్రెజరర్, మా జిల్లా అధ్యక్షులు రాజు గారు, టీఆర్ఏ మా రా రాష్ట్ర కమిటీ మెంబర్సు కుమ్రన్న గారు, అదేవిధంగా మహేందర్ గారు, సాగర్ గారు, సంపత్ గారు, మన మిగతా రెడ్డి గారు, కేఆర్ రెడ్డి గారు చాలామంది కూడా రావడం జరిగింది. మా ప్రతి డిపో నుంచి ముగ్గురికి పిలిస్తే దాదాపు పది మంది వచ్చి వాళ్ళ సమస్యలు వాళ్ళ బాధలు మాకు విన్నవిస్తూ ఉన్నారు. ఇవి ఖచ్చితంగా పైకి తీసుకెళ్తాం, పైన తీసుకెళ్ళి పరిష్కరించడానికి ప్రయత్నం చేస్తామని తెలియజేస్తాం.
ఎవరికి వేరే
ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పించిన వారు all force institutions Karimnagar, Paramita schools Mankammathota Padmanagar Karimnagar, Tejas defence academy and junior college Kothapalli Karimnagar, S V J C junior colleges Tigalutapalle Karimnagar, Sri Chaitanya institutions Karimnagar, Saint George international school and Paradise school Kothapalli Rekurthi Karimnagar, the Oxford school Ramnagar Kamanpur Karimnagar, Maner schools Mankammathota Padmanagar Karimnagar, Bansal classes institutions near court and Rekurthi Karimnagar, Atom classes coaching and tuitions housing board చౌరస్తా కరీంనగర్. కార్యక్రమం సమాప్తము.
తెలంగాణ విమోచన దినోత్సవం సందర్భంగా జాతీయ జెండాను ఆవిష్కరిస్తున్న.
ధన్యవాదాలు. సబ్స్క్రైబ్.